Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. వాళ్ళు ఏంటంటే కార్ డెలివరీ అనమాట. నాకు మా హస్బెండ్ కార్ ఇప్పిస్తున్నాడు. సో కంటిన్యూస్గా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి చివరి వరకు. సో ఇప్పుడైతే కార్ డెలివరీకి వెళ్తున్నాం అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి.
నాకైతే కారు బుక్ చేసినాక చెప్పాడనమాట. మా పాపని ట్యూషన్ నుంచి తెస్తుంటే, ఇది రైనీ సీజన్ కదా, ఇంకా రెయిన్ వస్తూ ఉంటుంది కదా అనేసి, ఇంకా కారు 10 ఇయర్స్ బ్యాకే నేర్చుకున్నాను. కాకపోతే మధ్యలో గ్యాప్ రావడం వల్ల అంత పర్ఫెక్ట్ అవ్వలేదన్నమాట. జస్ట్ ఇంకా రింగ్ రోడ్ మీద అయితే డ్రైవ్ చేయగలుగుతాను, ట్రాఫిక్లో అయితే చేయలేనమాట. ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా నేర్చుకుందాము అని అనేసి డిసైడ్ అయ్యాను. ఈయనైతే వైట్ కలర్ బుక్ చేశాడనమాట. సో ఎల్లుండి డెలివరీ అనగా నాకు ఇవాళ చెప్పాడు అనమాట. సో ఇట్లా నిసాన్ మ్యాగ్నైట్ కారు ఇప్పుడు రీసెంట్గా బాగా నడుస్తుంది, నీకు బుక్ చేశాను అనేసి ఇంకా సైన్ చేసి డెలివరీ ఉంది వెళ్దాము అంటే ఇంకా నాకు సర్ప్రైజ్గా అనిపించింది. మరీ చిన్నగా ఏం లేదు కారు, పెద్దగానే ఉందన్నమాట. కాకపోతే నాకేమనిపించింది అంటే మెరూన్ కలర్ అయితే బాగుండేదే అనిపించింది. ఇంకా తను ఏమన్నాడంటే వైట్ కలర్ అయితే ఇంకా కొత్తగా డ్రైవింగ్ చేసిన నైట్ పూట కొంచెం వ్యూ బాగా కనిపిస్తుంది, సో ప్లస్ డీసెంట్గా ఉంటుంది వైట్ కలర్ అనేసి వైట్ బుక్ చేశాను అన్నాడనమాట. సో ఇది తిరుపతి వెళ్ళే ముందు అనమాట. మేము తిరుపతి వ్లాగ్స్ పెట్టాను కదా, దానికంటే 2 డేస్ ముందు డెలివరీ తీసుకున్నాము. సో ఇంకా నేను నీకు ఇప్పించాను కదా, నీ కారు కదా అనేసి నన్నే తీసుకోమన్నాడు. ఇంకా తర్వాత అయితే వాళ్ళు మీరు కూడా రండి సార్ అంటే ఇంకా తను కూడా వచ్చేసాడు అనమాట ఒక పిక్కి. అట్లా వచ్చేసి ఇంకొక half an hour 40 minutes time పట్టింది అక్కడైతే. ఇంకా తర్వాత అయితే డెలివరీ మేము తిరుపతి నుంచి వచ్చినాక తీసుకున్నాము. కాకపోతే ఆ రోజు బాగుంది కదా అనేసి జస్ట్ ఓపెన్ చేసి కొంచెం మూవ్ చేసి ఇంటికి వచ్చామన్నమాట. తిరుపతి నుంచి వచ్చినాకైతే డెలివరీ తీసుకున్నాము. సో దీనిలో grey, maroon, white, blue colour ఈ 4 ఉన్నాయన్నమాట. ఈ ఇయర్లో అంట ఈ కార్స్ వచ్చేసి 1 ల్యాక్ పైన సేల్ అయినాయి అంట ఈ కార్స్ వచ్చేసి. సో అక్కడైతే బోర్డు మీద పెట్టుంది, సేలింగ్ అయితే బాగుంది, 1 ల్యాక్ పైన సేల్స్ ఉన్నాయి అనేసి అక్కడ పెట్టుందన్నమాట. సో ఇంకా కార్ అయితే జస్ట్ మూవ్ చేసి వచ్చేసాము. తిరుపతి నుంచి వచ్చిన తీసుకున్నాం అనమాట. ఇదన్నమాట కార్ వీడియో వచ్చేసి. ఇప్పటివరకు అయితే ఇంకా డ్రైవ్ చేయలేదు. ఇంకా అక్కడైతే కొంచెం చిన్న చిన్న క్లిప్పింగ్స్, వీడియోస్ అట్లయితే తీసాను అనమాట.
ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక ఇంటికి కూడా బయలుదేరేసాము. కాకపోతే మెరూన్ కలర్ తీసుకోవాల్సిందే, మెరూన్ కలర్ తీసుకోవాల్సిందే అని అంటున్నాను అనమాట. కాకపోతే అప్పుడు మా షిఫ్ట్ కార్ అంతకు ముందు కూడా మెరూన్ కలరే అనమాట. ఇప్పటికైతే మేము చాలా కారులు చేంజ్ చేసాము. ఇయర్లీ వన్స్ కారు చేంజ్ చేస్తూనే ఉంటామన్నమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ అల్కాజార్ కారు 7 సీటర్ది ఉంది. సో అది కూడా చేంజ్ చేద్దాము, దానికంటే కొంచెం పెద్ద కారు తీసుకుందాం అనేసి వెళ్తున్నాం అనమాట. సో ఇనోవా ఒకటి, ఫార్చునరు, ఇవి రెండు కూడా చూసామన్నమాట. ఎందుకంటే అంతకుముందు ఫోర్డ్ కారు కూడా వాడాము. అది వాడినాక మాకు దానిలో ఉన్నంత కంఫర్ట్ అయితే మాకు ఏ కారులో అనిపించలేదు, అంటే మా బడ్జెట్లో చెప్తున్నా. సో ఇంకా అది బాగా పెద్ద బండి కదా, మంచిగా అనిపించింది. ఎటు పోతున్న ట్రావెలింగ్లో కూడా మంచిగా అలిసిపోయినట్టు అసలు లేదనమాట. ప్లస్ అది బాడీ కూడా స్టాండర్డ్గా ఉంది కదా అనేసి. ఇదేంటంటే నెక్స్ట్ ఫార్చునరు, ఇనోవా అట్లా చూడడానికి వచ్చామన్నమాట. సో ఆన్ the వేనే కాబట్టి సరే ఇవి ఎలా ఉన్నాయా అనేసి ఎట్లా పెద్ద కారు కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. అందుకనేసి అక్కడ చూడడానికి కూడా వచ్చామన్నమాట. నాకు ఫార్చునర్ కూడా బాగా నచ్చింది. కాకపోతే అది పొలిటికల్గా బాగుంటుంది, మనకి వద్దు అనేసి అన్నాడు అనమాట మా వారు. ఇంకా తర్వాత అయితే అక్కడ షోరూంలో అనమాట చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. హైట్ ఉంది కదా, హైట్ ఉన్న బండ్లు ఏంటంటే మనం ఎక్కువ ట్రావెలింగ్ చేసినా అలిసిపోయినట్టు అనిపించమన్నమాట. ఇంకా కొంచెం హైట్ తక్కువ ఉన్నాయి అవన్నీ కొంచెం అలసిపోయిన ఫీలింగ్ అనిపిస్తుంది. ఇంకా సో ఇంకా పెద్ద కార్లో అయితే ఇంకా జీప్ మెరిడియన్ తీసుకుందామని ఆ షోరూమ్కి వెళ్ళి కూడా చూసామన్నమాట. చూసి వచ్చాము. సో ఒక 10 డేస్ అయితే టైం పట్టింది ఆలోచించుకోవడానికి. సో ఇప్పుడు జీప్ బ్రాండ్ బాగుంది కదా అనేసి అది తీసుకోవాలని అనుకున్నాము. ఈ కార్డ్స్ అన్నీ ముందు మేము తీసుకున్న కార్డ్స్ అనమాట. ఇంకా నాయి చాలా పిక్స్ లేవు. ఆల్మోస్ట్ ఆల్ 14 కార్డ్స్ వరకు చేంజ్ చేసామన్నమాట మా మ్యారేజ్ అయినాక. ఇంకా రీసెంట్గా అయితే ఈ కార్ తీసుకొని మేము 1 ఇయర్ 3 మంత్స్ అయింది. ఇప్పుడు ఇదే చేంజ్ చేసామన్నమాట, అల్కజార్ బ్రాండు. మేము ఫస్ట్ వచ్చేసి మారుతి, తర్వాత టాటా ఇండికా, సఫారీలో వైట్ బ్రౌన్ తీసుకున్నాము. తర్వాత ఫోర్డు, షిఫ్టు, BMW అట్లా అన్నీ 6 మంత్స్ 1 ఇయర్ అట్లా వాడామన్నమాట. సో కొంచెం మా వారికి అయితే కొంచెం కార్స్ అంటే చాలా ఇంట్రెస్టు. సో అందుకనేసి 1 ఇయర్ కోటి చేంజ్ చేస్తూనే ఉంటాము. చిన్న కార్డ్స్ అంటే మేము 3 తీసుకున్నాం అనమాట ఇప్పటి వరకు. సో అవి కూడా చేంజ్ చేసాము. ఇప్పుడైతే స్పెషల్గా చిన్న కార్ నాకు తీసి ఇచ్చాడు. అది కూడా ఏం చిన్నగా లేదు, ఫ్యామిలీ వెళ్ళే విధంగా ఉంది. ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా అయితే జీప్ బ్రాండ్ బాగుంది అనేసి జీప్ మెరిడియన్ 10 డేస్ తర్వాత తీసుకుంటున్నాం అనమాట బుక్ చేసి. ఆ రోజు నాకు వేరే ఫంక్షన్ ఉండడం వల్ల నేను వెళ్ళలేదు. ఇంక మా వారు మా పాప వెళ్ళి తీసుకున్నారనమాట డెలివరీ. సో ఇంకా అది ఆ రోజే పూజ కూడా చేయించాము. ఇంకా అక్కడే ఇంకా మా పాపది ముందు రోజే బర్త్డే ఉంది అనేసి అక్కడే కేక్ కూడా కట్ చేయించారంట. సో నేను వెళ్ళలేదు, వీడియో అందుకే తీయలేదు. వాళ్ళు వీళ్ళకి అసలు పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట మా హస్బెండ్కి వీడియోస్ తీయడము అన్నీ ఇట్లా. నాకేమో అన్ని మెమరీస్గా ఉంచుకోవాలని నాకు చాలా ఇష్టము. సో ఇప్పుడు మేము 14 to 15 cars change చేసాం, కానీ అన్ని పిక్స్ అయితే లేవు. 6 to 7 pics అయితే ఉన్నాయి. ముందు నేను చూపించాను కదా ఆ కార్డ్స్ అన్నీ మాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఇది వీడియోలో పెట్టా కాబట్టి ఎప్పటికీ ఉండిపోతుంది. సో నాకు అన్నీ అట్లా మెమరీస్గా ఉంచుకోవాలని ఇష్టం అనమాట. ఇప్పుడు అనిపిస్తుంది ఆ కార్డ్స్ అన్నీ పిక్స్ తీసుకుంటున్నాం, ఫోన్లో మెమరీ ఫుల్ అయినప్పుడు తీసేస్తున్నాం కదా అని అనేసి అనిపించింది. ఇది కూడా షూట్ చేయొద్దు, అసలు కారు తీసుకున్నట్టు షూట్ చేయొద్దు అనేసి అంటాడనమాట. లేదు నేను మెమరీగా పెట్టేస్తా అనేసి తీసాను. నేను వీడియో తీసేది కూడా ఈయనకి తెలియదు అనమాట. సో సాయిబాబా గుళ్ళో కానీ శివుడి గుళ్ళో కానీ చేపిస్తాము ఎప్పుడు పూజ వచ్చేసి. ఇంకా సో ఇప్పుడైతే ఇంక ఈవినింగ్ 6 అయింది. సాయిబాబా గుళ్ళోనే చేయించామన్నమాట పూజ వచ్చేసి. ఇది వచ్చేసి జీప్ మెరీడియన్ బ్లాక్ కలర్ తీసుకున్నాము. ఇంకా నిసాన్ మ్యాగ్నెటిక్ ఏం వైట్ కలర్ తీసుకున్నాము. సో ఒక 1 వీక్లోనే డబల్ ధమాకా లాగా మా ఇంటికి అయితే 2 కార్స్ వచ్చేసినాయి అనమాట. సో ఇంకా 2 ఇయర్స్ నుంచి అయితే చిన్న కారు తీసేసినాకైతే మళ్ళీ ఇంకొక పెద్ద కారే ఉందన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ 2 కార్స్ వచ్చి ఫుల్ఫిల్ అయింది ఇదన్నమాట. ఇంకా కార్కి అయితే పూజ చేయించాడనమాట అయ్యగారు. మాతోటే పూజ చేయించి కొంచెం దిష్టి కూడా తీయించారు. తీయించేసి ఇంకా తర్వాత అయితే కారు స్టార్ట్ చేయమన్నారనమాట. నిమ్మకాయలు కూడా పెట్టేసి ఇంకా కారు కొంచెం అట్లా స్టార్ట్ చేసాము. ఇంకా తర్వాత అయితే 6:30 అలా అయిపోయిందనమాట. ఇంకా గుళ్ళో కూడా బాబా దర్శనం చేసుకొని కొంచెం అర్చన అవన్నీ చేయించుకొని ఇంకా తర్వాత అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. సో నార్మల్గా అయినా నేను ప్రతి గురువారం అయితే బాబా టెంపుల్కి వెళ్తానన్నమాట తప్పకుండా. ఇంకా ఈసారి అయితే బాబా దగ్గరే జరిగింది కారు పూజ. ఇంకా ఎక్కువ కార్స్ అయితే శివుడి దగ్గర చేయించాము పూజ. ఈ కారు వచ్చేసి అయితే సాయిబాబా టెంపుల్లోనే జరిగిందనమాట. ఇదన్నమాట మా వీడియోస్. మా 2 కార్డ్స్ ఎలా ఉన్నాయి అనేసి చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇది మా పార్కింగ్లో అనమాట. ఇట్లా పెట్టి నాకైతే ఒక చిన్న క్లిప్పింగ్ అయితే చూసి తీసాను. I hope నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries. Bye friends.